హలో అండి గుడ్ మార్నింగ్ హ్యాపీ ఫ్రండి మేమైతే పన్నీర్ బిర్యానీ చేస్తున్నాం ఫ్రెండ్స్ మీరు ఎలా ఉన్నారు దీనిలో అయితే మసాలా దీన్స్ వేసాము షాగీరా పప్పు యాలకులు బిర్యానీ ఆకు అన్నీ చెక్క లవంగాలు అన్నీ వేసాం అందులో ఉల్లిపాయలు పత్తి మిర్చి టమాటా அல்லிச்சி புதின டமோட்டா தரம் கொஞ்சம் பசங்க கொஞ்சம் சால் பசி தரம் టమాటా కూడా వేస్తున్నాం పుదీనా కూడా కొంచెం ధనియాల పొడి కొంచెం మిరియాల పొడి గరం మసాలా కొంచెం ఒక స్పూన్ అయితే కారం పన్నీర్ బిర్యానీ కోసం సాల్ట్ అయితే రుచికి సరిపడినాం తెలుసుకోవటమేని మనం తినేదాన్ని బట్టి సాల్ట్ అయినా కారమైనా కొంచెం నేనైతే లాంగ్ వీడియో కూడా పెడతాను ఇప్పుడు రైస్ వేసుకున్నాం టూ అవర్స్ నానబెట్టినాం బిర్యానీ రైస్ బాస్మతి రైస్ టూ అవర్స్ నాని మేమైతే ఈ గ్లాస్తో మూడు గ్లాసులున్న రైస్ తీసుకున్నాము వాటర్ అయితే ఏడు గ్లాసులు వాటర్ వేసాము పన్నీర్ కూడా మేము వేయించుకోలేదు పచ్చిదే వేస్తున్నాము మేము ఇంట్లో తయారు చేసిన పన్నీర్ అనేది నిన్న తయారు చేసాము మేము ఈ పన్నీరు మాకు పన్నీర్ వేస్తే ఇష్టం ఉండదని మేము చెప్పకుండా పచ్చిదే వేసేసాము ఇలాగా ఇప్పుడైతే వాటర్ కూడా వేసేసుకున్నాము ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకున్నాం బాస్మతి రైస్ అయితేనే బాగుండుద్ది కొంచెం కొత్తిమీర కూడా వేసాము మళ్ళీ లాస్ట్లో కొంచెం వేసుకుంటాం కొత్తిమీర రైస్ అయితే ఉడుకుతాం అలాగా